గుంటూరు జిల్లా కలెక్టర్ అన్సారియా అధికారులను ఉరుకులు పరుగులు పెట్టిస్తున్నారు. కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి అధికారుల పనితీరును మార్చే దిశగా పునాదులు వేస్తున్నారు. జిల్లా నూతన కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన అన్సారియా మొదటి రోజు నుంచే ప్రణాళికబద్ధంగా జిల్లాలో పరిపాలనను పటిష్టం చేయడానికి అడుగులు వేస్తున్నారు. కేవలం సమీక్ష సమావేశాలకు పరిమితం కాకుండా స్వయంగా గ్రామాల పర్యటనలు చేస్తూ ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకుంటూ అధికారులకు స్పష్టమైన సంకేతాలు ఇస్తున్నారు. బాధ్యతలు చేపట్టిన రెండో రోజే తురకపాలెం గ్రామాన్ని సందర్శించి అక్కడి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పనితీరును తనిఖీ చేశారు. గ్రామంలోని పారిశుద్ధ పరిస్థితులపై దృష్టి సారించి శుభ్రత మెరుగుపరిచేలా అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ ఆకస్మిక తనిఖీలు జిల్లా అధికార యంత్రాంగాన్ని గడగడలాడిస్తున్నాయి. గత కొంతకాలంగా సౌకర్యాలకు అలవాటు పడిన అధికారులు కలెక్టర్ శైలికి షాక్ అవుతున్నారు. తరచూ సమీక్ష సమావేశాలు నిర్వహిస్తూ ప్రతి శాఖను ప్రత్యక్షంగా తనిఖీ చేస్తూ కలెక్టర్ అన్సారియా స్పష్టమైన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.
నగరపాలక సంస్థ, పురపాలక సంఘాల్లో సమస్యలు, ఆరోగ్య సమస్యలు, లోపాలు మొదలైన అంశాలపై కలెక్టర్ గట్టి పట్టు సాధిస్తున్నారు. ఆశ్చర్యపరిచే పర్యటనలు మారుమూల ప్రాంతాల్లో కూడా కలెక్టర్ సందర్శించి అధికారులను హడలెత్తిస్తున్నారు. గతంలో అధికారుల పాదం కూడా పడని మారుమూల ప్రాంతాలను సైతం కలెక్టర్ సందర్శించడం స్థానిక ప్రజలు, అధికారులను ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఈ స్థాయిలో ప్రాంతీయ తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఆరోగ్య శాఖలో ఉన్న లోపాలను గుర్తించి తక్షణమే పరిష్కరించే దిశగా ఆదేశాలు జారీ చేస్తున్నారు. తాజాగా తుళ్ళూరు మండలం ఉద్దండరాయనిపాలెంలో వరద బాధితులను ఆమె పరామర్శించారు.